నమస్తే friends, welcome to our YouTube channel. ఈరోజు నేను మాకు దగ్గరలో ఉన్న శ్రీరాముని గుండాల అనే ప్రదేశానికి వచ్చాను. ఇక్కడ చుట్టూ ఎత్తైన గుట్టలతోని పచ్చని చెట్లతోని ఈ వాతావరణం చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ నుండి కొంచెం దూరం నడుచుకుంటూ ముందుకు వెళ్తే ఇక్కడ ఉన్న అనేక మందిరాలు ఇంకా నీటి గుండాలు కనిపిస్తాయి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ చెప్పులు విడిచి లోపలికి నడుచుకుంటూ వెళ్ళాలని బోర్డు ఉంది. నేను కూడా అలాగే వెళ్తున్నానండి. చూడండి, దగ్గరికి వెళ్తున్న కొద్దీ ఈ చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. చూడండి, ఇక్కడ మండపాలు వేసి ఉన్నాయి. శ్రీరామనవమి రోజు ఇక్కడ చాలా గొప్పగా జాతర జరుపుతారట. అప్పుడు వేసినవి అనుకుంటాను ఇవి బహుశా. చాలా బాగుంది ఇక్కడ. ఈ గుండాల ప్రాంతానికి దగ్గరికి వెళ్తున్నా కొద్దీ ఇక్కడ నీటి చప్పుడు చాలా అందంగా వినిపిస్తుంది. దానితో పాటు ఇక్కడ వాతావరణం కూడా మారిపోయింది, అంటే చాలా చల్లగా కూడా ఉంది. ఇంకా ఇక్కడ ప్రత్యేక సందర్భాల్లో హోమాలు కూడా చేస్తారట. ఇదే హోమగుండం, హోమాలు చేసే ప్రదేశం ఇది. ఇక్కడే హోమాలు చేస్తారు. చూడండి, ఈ నీళ్ళు చూ- చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో, చాలా చల్లగా మరియు తెల్లగా ఉన్నాయి. సూపర్. ఇక్కడ ఈ రాముని గుండాల స్థల పురాణం ప్రకారం శ్రీరామచంద్రుల వారు వారు అరణ్యవాస కాలంలో భాగంగా ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఇక్కడి ప్రాంతం, ఇక్కడి వాతావరణం చాలా బాగా నచ్చి ఇక్కడ కొద్ది రోజులు ఉండాలని అనుకున్నారట. అందులో భాగంగానే ఈ గుట్టపైనే నూట ఎనిమిది రోజులు నివసించారంట. ఆ కాలంలోనే నీటి కోసం రామచంద్రుల వారు నూట ఎనిమిది బావులను కూడా తవ్వించారట. ఇప్పుడు ఈ కనిపిస్తున్న ఈ గుండాలే ఆ నూట ఎనిమిది బావులని అంటారు. చూడండి, ఇక్కడ నీళ్లు ఒక గుండంలో నుంచి ఇంకొక గుండంలోకి ఎట్లా కిందికి వెళ్తుందో, ఇవి ఈ గుండాలే ఆనాడు రాముల వారు తవ్వించిన ఆ బావులని అంటారు.
ఇక్కడ ఈ గుండాలకు కూడా కొన్ని పేర్లు ఉన్నాయి. అవి ఏంటంటే యమకోణం, జీడిగుండం, పాలగుండం, నేతిగుండం, భైరవగుండం, ఇంకా రామచంద్రుల వారి పేరుగా ఈ ప్రాంతానికి రామగుండం అని పేరు వచ్చింది అని అంటారు. ఈ శివలింగాన్ని చూడండి. ఆ రోజు శ్రీరాముల వారు ఏర్పాటు చేసిన ఈ లింగం, ఈ లింగాన్ని ఏర్పాటు చేసి వారు నిత్యం ఇక్కడ పూజలు జరిపేవారట. చూడండి, దర్శించుకోండి. ఈ శివాలయానికి ఎదురుగానే ఇక్కడ నందీశ్వరుడు కూడా ఉన్నాడు. కాస్త కిందికి పక్కకు వస్తే ఇక్కడ సాక్షి గణపతి కూడా ఉన్నాడు. అలాగే కొంచెం ముందుకు వెళ్తే ఇంకా దేవతలు ఉన్నారు. ఇక్కడ ఇంకాస్త పైకి ఎక్కితే గాయత్రి మాతను కూడా చూడొచ్చు. గాయత్రి మాతను కూడా దర్శనం చేసుకోండి. ఇక్కడ అనేక మంది దేవీ దేవతల యొక్క మూర్తులు కూడా ఉన్నాయి. నాకు వారి పేర్లు సరిగా తెలియదండి. చూడండి, చూసి దర్శించుకోండి. ఇంకా కొంచెం పక్కకు వస్తే ఇక్కడ ఆదిశంకరాచార్యులను కూడా దర్శించుకోవచ్చు. ఇంకా ఇక్కడ నాగదేవతలను కూడా దర్శించుకోవచ్చు. చూడండి, నాగదేవతలను ఈ రాతి పైన ఎలా చెక్కారు చూడండి. ఇక్కడ మునులు ఋషులవి కూడా విగ్రహాలు ఉన్నాయి. శ్రీరాముల వారి కాలంలో ఇక్కడ అనేక మంది మునులు ఋషులు కూడా ఇక్కడ తపస్సు చేసుకున్నారట. దానికి సాక్షిగానే ఇక్కడ వీరి విగ్రహాలను కూడా ప్రతిష్ఠించారు. ఇక్కడ నుండి ఇంకా కొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ ఒక గుహ లాంటిది కనిపిస్తుంది. ఈ గుహలో ఉన్న భైరవుడే కాలభైరవ స్వామి. కాలభైరవ స్వామి దర్శనం కూడా మీరు చేసుకోండి. ఈ మెట్ల గుండా పైకి వెళ్తుంటే పక్కనే నాలుగు గోపురాలు కనిపించాయి. అందులో మొదటి గోపురంలో సీత, రామ, లక్ష్మణ సమేత ఆంజనేయుల వారి విగ్రహాలను కూడా చూడొచ్చు. వారిని కూడా దర్శించుకుందాం పదండి. చూడండి, దర్శించుకోండి మీరు కూడా. పైకి వెళ్ళే దారిలో నేను ఒకటి గమనించాను. అదేంటంటే ఇక్కడికి వచ్చిన వారిలో కొంతమంది ఇలా ఇల్లు కట్టుకున్నారు.
ఇదేంటంటే ఒక రాయి పైన ఇంకొక రాయి పేర్చి ఇలా కడతారు. ఇలా కట్టడం వల్ల వాళ్ళు నిజంగా నేను అంతస్తులు ఇల్లు కట్టుకుంటారనేది వాళ్ళ నమ్మకం. వాళ్ళ నమ్మకం నిజం కావాలని రామచంద్రుడిని నేను కూడా వేడుకుంటున్నాను. ఇక్కడి నుండి చూస్తే ఈ ప్రాంతం చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది. చుట్టూ గుట్టలు, పచ్చని చెట్లు, పక్కనే పొలాలు, చెరువులతోని ఈ ప్రాంతం చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఈ గుట్టను సాయంత్రం సూర్యకిరణాలతో ఎలా మెరుస్తుందో, చాలా బాగుంది. ఈ గుట్టకు ఇంకొక ప్రత్యేకత కూడా ఉందండి. అది ఏంటంటే దీనిని ఈ ప్రాంతపు వాస్తు గుట్ట అని కూడా అంటారు. వాస్తు ప్రకారంగా ఈ గుట్ట ఉండవలసిన ఈ ప్రదేశంలో ఉండడం వల్లనే ఇక్కడ పారిశ్రామికంగా, వ్యవసాయ పరంగా, ఆర్థికంగా ఈ ప్రాంతం చాలా అంటే చాలా అభివృద్ధి జరుగుతుందని అంటారు. కావచ్చేమో మరి, ఎందుకంటే శ్రీరాముల వారు ఇక్కడే ఉన్నారు కదా, దాని వల్లనేమో. ఎంతో పవిత్రంగా భావించే ఈ గుట్టను ఇక్కడికి వచ్చిన వాళ్ళలో కొంతమంది ఇలా చెత్తను ఇక్కడనే పడవేసి ఇక్కడి పరిసరాలను అపరిశుభ్రం చేస్తున్నారు. దయచేసి చెత్తని ఇలా పడవేయకండి. కాళ్ళకి చెప్పులు లేకుండా ఇలా నడవడం వలన కాళ్ళకి రాళ్ళు ఒత్తుకపోతున్నాయి. వీలైతే ఎప్పుడైనా మీరు కూడా వచ్చి ఈ ప్రాంతాన్ని చూడండి. ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ వచ్చి చూడొచ్చు. కార్తీక మాసంలో, శ్రావణ మాసంలో ఇక్కడ పూజలు కూడా జరుగుతాయి. ప్రదేశం చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు కూడా తప్పక నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. పక్కనే ఉన్న ఇంకొక గుట్ట పైన వెంకటేశ్వర స్వామి వారి మందిరం కూడా ఉందట. కానీ మాకు ఇప్పటికే ఆలస్యం అయిపోయింది, ఇంటికి వెళ్తున్నాం. అందుకే ఈసారి అయితే చూడలేకపోతున్నాను. మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తప్పకుండా ఆ స్వామిని దర్శించుకునే వెళ్తాను. పైనుండి కిందికి దిగి వచ్చేసరికి భయంకరమైన దాహం వేస్తుంది. అందుకే నీళ్ళు కూడా తాగుతున్నాను. వెంబడే నీళ్ళు తెచ్చుకున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.